హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ మౌనిక. ఈరోజు మాది తోటేరినాం అనమాట. ఈరోజే స్టార్ట్ చేసినాం, అంటే ఫస్ట్ డే అనమాట. ఈరోజు డేట్ వచ్చేసి 13th. మేము పెట్టింది ఒక ఎకరం అనమాట. ఈ ఎకరంలో ఎంతమంది పడతారు, అలాగే ఎన్ని క్వింటన్లు అయితే లాస్ట్ అయిపోయే వరకు అనేది చూపిద్దామని అనుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి 23 మెంబర్స్ అయితే వచ్చిళ్ళు. రేపు ఎంతమంది వస్తారో టుమారో వీడియో కూడా పెడతా మీకు నేను. మా వాళ్ళందరూ హాయ్ చెప్తారు మీకు. వీడియో అయితే తీస్తున్నా అని చెప్పిన వాళ్ళకి హాయ్ చెప్తున్నారు మీకు. మేమైతే షార్క్ అలాగే జమునా 116 అనేవి రెండు రకాల తోటలు, రెండు రకాలవి పెట్టినాం అనమాట. కాయడం అయితే మంచిగానే కాసింది, కానీ బాగా తాలుగా ఎక్కువైంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళకైతే 300 కూలి. నేను కూడా ఏరడానికి వచ్చిన అన్నట్టు వాళ్ళతోని నేను కూడా ఒకసారి పట్టిన. చాలా రోజుల తర్వాత తోట ఏరడానికి వచ్చిన. 5 years back మా పాప, పెద్ద పాప పుట్టక ముందుకు వచ్చిన అనమాట. ఆ తర్వాత 5 years అవుతుంది. పెద్ద పాప తర్వాత చిన్న పాప, అట్లా 5 years అయితే గడిచిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నేర్చుకున్నట్టు అనిపించింది తోట ఏరడం. వాళ్ళందరంతా నేను కొయ్యలేకపోతానా. తేజ కాబట్టి బాగా బాగా కాయ ఉంటుంది కదా, తెంపడానికి కొంచెం ఈజీగా అనిపించలేదు. ఎండ అయితే ఘోరంగా కొట్టింది. ఇవాళనే స్టార్టింగ్ కాబట్టి నెరిపడ్డాను అనుకోలే. ఇక పొద్దుగాల పోయినాం, మధ్యాహ్నం 1ంటికి వచ్చినాం. ఇక పొద్దుగాలంటే మార్నింగ్ 6కి అన్నమాట. మార్నింగ్ లేవంగానే 6కి వస్తే మళ్ళీ మధ్యాహ్నం 1ంటికి అందరం ఇంటికి వచ్చేసినాం. రేపు ఎంతమంది వస్తారో చూడాలి.
ఆటోలో.
డే 2 అన్నమాట. డే 2కి ఎంతమంది వస్తారో నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. ఓకే మరి బాయ్.